ఆ విధంగా రాముని గుణగణాలు కీర్తించిన పురప్రముఖులు రాముడే యువరాజ పట్టాభిషేకానికి తగినవాడని ముక్తకంఠంతో చెప్పి అందరూ చేతులు జోడించి నిలబడ్డారు. వారి మాటలు వినిన దశరథుడు ఎంతో సంతోషించాడు. పురప్రముఖులారా, నా జ్యేష్ఠపుత్రుడు, నాకు అత్యంత ప్రియుడు అయిన రాముని యువరాజ పట్టాభిషిక్తుణ్ణి చేయడానికి మీరందరూ అంగీకరించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. రాముని పాలనలో మీకు శుభమగుగాక అని పలికి తన పురోహితులైన వశిష్ఠుడు వామదేవులను చూచి ఇలా అన్నాడు. రాబోవు చైత్రమాసమున పట్టాభిషేకమునకు అనువైన సమయము. చైత్రమాసములో రాముని పట్టాభిషేకమునకు తగిన ఏర్పాట్లు చేయండి అని ఆదేశించాడు. ఆ మాటలు వినిన పురజనులు పెద్దగా హర్షధ్వానాలు చేశారు. తర్వాత దశరథుడు వశిష్ఠునితో ఇలా అన్నాడు. మహాత్మా, రాబోవు చైత్రమాసంలో జరగబోవు రామ పట్టాభిషేకమునకు తగిన ఏర్పాట్లు చేయుటకు ఆదేశాలు ఇవ్వండి అని అన్నాడు. ఆ మాటలు వినిన వశిష్ఠుడు అక్కడే ఉన్న అధికారులను చూచి ఇలా ఆదేశించాడు. పట్టాభిషేకమునకు కావలసిన సంబరములు సిద్ధం చెయ్యండి. బంగారము, రత్నములు, అభిషేకమునకు కావలసిన ద్రవ్యములు, రకరకాల పుష్పములు, పుష్పమాలలు, లాజలు, తేనె, నెయ్యి, కొత్త బట్టలు, రథములు, ఆయుధములు, చతురంగ బలములు, శుభలక్షణములు ఉన్న గజములు, ఛత్రము, చామరములు, తెల్లటి ధ్వజము, బంగారముతో చేసిన పాత్రలు, బంగారు తొడుగులు వేసిన కొమ్ములు కల వృషభము, పులి చర్మములు, వీటినన్నింటినీ రాజుగారి యొక్క అగ్నిహోత్రము చేయు గృహంలో సిద్ధంగా ఉంచాలి. అంతఃపురమును, ద్వారములను పుష్పమాలలతో అలంకరింపుడు. సుగంధ ద్రవ్యములతో, సువాసనలతో అంతఃపురము నిండిపోవాలి. పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఆహార పదార్థములు సమృద్ధిగా ఉండేటట్టు చూడండి. బ్రాహ్మణ సంతర్పణ ఏ లోటు లేకుండా జరగాలి. బ్రాహ్మణులను సత్కరించుటకు కావలసిన సంబరములు ఏర్పాటు చేయండి. రేపు ఉదయమే బ్రాహ్మణులు స్వస్తి వచనం పలకాలి. అందుకు కావలసినవి సిద్ధం చేయండి. ఇంకా రాజవీధులను పన్నీటితో తడపండి. పురవీధులను బాగా అలంకరించండి. పతాకములు కట్టండి. అరటి స్తంభములు తోరణములు కట్టండి. రాముడికి స్వాగతం పలకడానికి వేశ్య స్త్రీలను ద్వారముల వద్ద వేచి ఉండమనండి. అయోధ్యలో ఉన్న అన్ని దేవాలయముల్లో పూజలు జరిపించండి. దేవుడికి నివేదించుటకు అన్నప్రసాదములు మొదలగు ఏర్పాటు చేయండి. సైన్యములో యోధులందరూ మంచి మంచి దుస్తులు ధరించి పొడవైన కత్తులు అలంకారంగా పట్టుకుని ఊరేగింపుగా ముఖద్వారం వద్దకు వచ్చి ఉండాలి. ఇంకా ఏమైనా ఏర్పాట్లు మిగిలిపోయి ఉంటే వాటినన్నింటినీ జాగ్రత్తగా చేయండి అని ఆదేశాలు ఇచ్చారు. వశిష్ఠుడు, వామదేవుడు తాము చేసిన ఏర్పాట్ల గురించి దశరథునికి తెలియజేశారు. తాను అనుకున్న ఏర్పాట్లన్నీ సక్రమంగా జరుగుతున్నందుకు దశరథుడు ఎంతో సంతోషించాడు.
వెంటనే సుమంతుని పిలిచాడు. సుమంత, నీవు పోయి రాముణ్ణి నా దగ్గరకు తీసుకుని రా అని ఆదేశించాడు. దశరథుని ఆదేశానుసారము సుమంతుడు రాముని వద్దకు వెళ్ళాడు. దశరథుడు తన రాజ్యములో ఉన్న సామంతులందరితో సమావేశమయ్యాడు. ఇంతలో సుమంతుడు పోయి రాముని రథం మీద ఎక్కించుకుని దశరథుని వద్దకు తీసుకుని వచ్చాడు. రాముని రాకను దూరం నుండే చూచాడు దశరథుడు. రథం మీద ఠీవీగా కూర్చున్న రాముని చూడడానికి దశరథునికి వెయ్యి కన్నులు ఉన్నా ఇంకా చాలవేమో అనిపించింది. ఎంత చూచినా ఇంకా చూడాలనిపించే సౌందర్యం రామునిది అని అనుకున్నాడు దశరథుడు. రాముడు రథం దిగాడు. రాముడు దశరథుని వద్దకు వస్తుంటే రాముని వెనక సుమంతుడు చేతులు కట్టుకుని నడుస్తున్నాడు. రాముడు దశరథుని వద్దకు వచ్చి తండ్రి పాదములకు నమస్కరించాడు. దశరథుడు రాముణ్ణి రెండు చేతులతో పైకి లేపి గట్టిగా కౌగులించుకున్నాడు. తరువాత తన పక్కన ఉన్న ఒక ఉన్నత స్థానం మీద కూర్చోపెట్టాడు. దశరథుడు రామునితో ఇలా అన్నాడు. ఓ రామా, నీవు నాకు జ్యేష్ఠపుత్రుడవు. నీ తల్లి కౌసల్య నాకు పెద్ద భార్య, పట్టపురాణి. ఆమెకు సకల సద్గుణ సంపన్నుడువు, యోగ్యుడువు అయిన నీవు జన్మించావు. నీవు అంటే నాకు చాలా ప్రేమ, అభిమానము. నిన్ను అయోధ్యకు యువరాజును చెయ్యాలని సంకల్పించాను. రాబో పుష్యమీ నక్షత్రమునందు నీకు యువరాజ్య పట్టాభిషేకం చెయ్య నిశ్చయించాను. ఈ సందర్భంలో నీకు ఒక స్నేహితుడిగా కొన్ని విషయాలు చెబుతాను, శ్రద్ధగా విను. నీవు ఈ అయోధ్యకు కాబోయే మహారాజువు. నీవు అందరితోనూ వినయంగా ఉండాలి. నీ ఇంద్రియములను అదుపులో పెట్టుకోవాలి. కామము, క్రోధము మొదలగు వాటిని దగ్గరకు రానీయకూడదు. నీవు అమాత్యులతో నేర్పుగా నడుచుకోవాలి. కోశాగారము, ధాన్యాగారము, ఆయుధాగారము ధనముతోనూ ధాన్యముతోనూ ఆయుధములతోనూ ఎల్లప్పుడూ సమృద్ధిగా ఉండేటట్టు చూచుకోవాలి. ఆ ప్రకారంగా రాజ్యపాలన చేయాలని అన్నాడు దశరథుడు. ఇంతలో రాముని మిత్రులు ఈ సంతోష వార్తను కౌసల్యకు చెప్పడానికి ఆమె వద్దకు పరుగు పరుగున వెళ్ళారు. కౌసల్యకు రాముని పట్టాభిషేక వార్త చెప్పగానే ఆమె సంతోషంతో పొంగిపోయింది. ఆ వార్త తెచ్చిన వారికి బంగారు ఆభరణాలు బహుమానంగా ఇచ్చి సత్కరించింది. దశరథుడి వద్ద ఉన్న రాముడు తండ్రికి నమస్కరించి తన గృహమునకు వెళ్ళాడు. తరువాత దశరథుడు మంత్రులతో మరల దీర్ఘంగా ఆలోచించాడు. మరునాడే పుష్యమీ నక్షత్రము. అందుకని ఆలస్యం లేకుండా రాముని మర్నాడు పుష్యమీ నక్షత్ర ఘడియల్లో పట్టాభిషిక్తుని చేయవలనని నిశ్చయించాడు. మంత్రులందరూ ఆ నిర్ణయానికి తమ ఆమోదము తెలిపారు. తర్వాత దశరథుడు సభాభవనము నుండి తన అంతఃపురమునకు వెళ్ళాడు. సుమంత్రుని పిలిచి రాముని తన మందిరమునకు తీసుకుని రమ్మని ఆదేశించాడు. దశరథుని ఆదేశానుసారము సుమంతుడు రాముని వద్దకు వెళ్ళాడు. ఇప్పుడే తండ్రి గారి వద్ద నుండి వచ్చాను, మరలా ఎందుకు వచ్చావని అడిగాడు. దశరథ మహారాజు గారు తమరిని చూడాలని అనుకుంటున్నారు. మీరు మీ తండ్రి గారి వద్దకు వెళ్లాలో లేదో మీరే నిశ్చయించుకోండి అని అన్నాడు సుమంతుడు. మారు మాట్లాడకుండా రాముడు సుమంతునితో దశరథుని వద్దకు వచ్చాడు. తండ్రి గారికి నమస్కరించి ఆయన ఎదుట చేతులు కట్టుకుని నిలబడ్డాడు రాముడు. దశరథుడు రాముని ప్రేమగా లేవనెత్తి కౌగులించుకుని పక్కనే ఉన్న ఆసనం మీద కూర్చోపెట్టాడు.
రామా, నేను చెప్పబోవు మాటలు శ్రద్ధగా విను. నాకు వయసు అయిపోయింది, వృద్ధుడినయ్యాను. రాజభోగాలు తనివితీరా అనుభవించాను. ఎన్నో యజ్ఞములు యాగములు చేశాను. ఈ భూలోకంలోని సాటిలేని మేటి వీరులను సంతానంగా కలిగి ఉన్నాను. దేవరుణము, ఋషి రుణము, పితృరుణము, విప్రరుణము, ఆత్మరుణము తీర్చుకున్నాను. ఇంక నీ పట్టాభిషేకం మాత్రం మిగిలి ఉన్నది. నీవు అయోధ్యకు రాజు కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అందుకని నిన్ను యువరాజ్య పట్టాభిషిక్తుని చెయ్య సంకల్పించాను. ఎందుకునో నాకు కొన్ని దుశ్శకనములు పొడిచూపుతున్నాయి. నా జాతకంలో చెడ్డగ్రహములైన సూర్య, అంగారక, రాహుగ్రహములు ఉచ్చస్థితిలో ఉన్నట్టు జ్యోతిష్కులు చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో నాకు మరణము కానీ లేక తీవ్రమైన ఆపద కానీ సంభవించే అవకాశం ఉంది. మనస్సు చంచలమైనది. ఏ నిమిషానికి ఎలా ఆలోచిస్తుందో తెలియదు. అందుకే నాకు చాలా తొందరగా ఉంది. నా మనసులో మరొక ఆలోచన పొడసూపక ముందే నీ యువరాజ్య పట్టాభిషేకం జరిగిపోవాలని అనుకుంటున్నాను. ఈరోజు పునర్వసు నక్షత్రం, రేపు చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉంటాడు. ఆ శుభముహూర్తములో నీకు పట్టాభిషేకం జరిగిపోవాలి. ఈ సందర్భంలో నీవు ఈ రోజు రాత్రి అంతా నీ భార్య సీతతో సహా ఉపవాసము చేసి దర్భాసనం మీద నిద్రపోవాలి. ప్రస్తుతము భరతుడు అయోధ్యలో లేడు. భరతుడు అయోధ్యలో లేని సమయంలోనే నీ పట్టాభిషేకం జరగాలని నా కోరిక. అంటే భరతుడు దుర్మార్గుడని కాదు. నీ సోదరుడు భరతుడు ఎల్లప్పుడూ నిన్ను అనుసరించి ఉంటూ నీ క్షేమమునే కోరుతుంటాడు. పైగా భరతుడు ధర్మాత్ముడు, దయాళువు, ఇంద్రియములను జయించినవాడు. కానీ మనస్సు చంచలమైనది. ఎటువంటి ధర్మాత్ముల మనస్సులు కూడా చలింపవని నమ్మకం లేదు కదా. ఎప్పుడు ఎవరికి ఎలాంటి బుద్ధి పుడుతుందో ఎవరికి తెలుసు. నీ పట్టాభిషేక వార్త విని నీ తమ్ముడు భరతుని మనస్సు కూడా మారుతుందేమో అని నా అనుమానం. అందుకని ఈ తొందర. ఇంక నీవు వెళ్ళవచ్చని పలికాడు దశరథుడు. తండ్రి చెప్పిన మాటలు సావధానంగా విన్న రాముడు తండ్రి గారి వద్ద సెలవు తీసుకుని నేరుగా తన తల్లి కౌసల్య అంతఃపురమునకు వెళ్ళాడు. రాముని పట్టాభిషేక వార్త అంతకు మునుపే కౌసల్యకు తెలియడంతో ఆమె సీతను, సుమిత్రను, లక్ష్మణ్ణి తన వద్దకు పిలిపించుకుంది. కౌసల్య పట్టుబట్టలు ధరించి లక్ష్మీదేవికి పూజ చేస్తూ ఉంది. ఆమె పక్కనే సుమిత్ర, సీత, లక్ష్మణుడు కూర్చుని ఉన్నారు. రాముడు వచ్చి తల్లి కౌసల్యకు, సుమిత్రకు నమస్కరించాడు. ఆమెతో ఇలా అన్నాడు: అమ్మా, తండ్రి గారు నన్ను ఇంక నుంచి ప్రజాపాలన చూడమన్నారు. అందుకని నన్ను యువరాజుగా పట్టాభిషిక్తుని చేయడానికి నిశ్చయించారు. రేపే యువరాజ పట్టాభిషేకం. ఈ రోజు రాత్రి అంతా నేను నా భార్య సీత ఉపవాసము చేసి దర్భాసనం మీద నిద్రించవలెనని ఋత్విక్కులు తండ్రి గారు ఆదేశించారు. అమ్మా, నీవు నాకు సీతకు రేపు జరగబోవు శుభకార్యమునకు చేయవలసిన మంగళకర కార్యక్రమాలు జరిపించు అని అన్నాడు. తన కుమారునికి యువరాజ పట్టాభిషేకమని తన కుమారుని నోట నుండి విన్న తల్లి పొంగిపోయింది. ఆమె కండ్ల వెంట ఆనంద బాష్పాలు రాలాయి. వత్స రామ, చిరంజీవ చిరంజీవ చిరంజీవిగా వర్ధిల్లు. నీవు నీ తమ్ములకు నీ తల్లి సుమిత్రకు సంతోషము కలుగు చెయ్యి.
నాయనా, నీవు పుట్టిన వేళా విశేషము చాలా మంచిది. నీవు నీ మంచి గుణములతో నీ తండ్రిని సంతోషింపజేశావు. నేను శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి చేసిన పూజలన్నీ ఫలించాయి. అందుకే ఇక్ష్వాకు వంశానికి రాజు అవుతున్నావు. సుఖంగా వర్ధిల్లని మనసారా దీవించింది. తల్లి దీవెనలు అందుకున్న రాముడు లక్ష్మణుని చూచి ఇలా అన్నాడు. సోదరా లక్ష్మణ, ఈ పట్టాభిషేకము నాకు కాదు, మన ఇద్దరికీ. మనమిద్దరం ఒకరికొకరం తోడుగా రాజ్యపాలన చేద్దాము. నీవు నాకు రెండో ఆత్మ. అందుకే నీవే ఈ అయోధ్యకు యువరాజు. నీ ఇష్టం వచ్చిన రాజభోగములు అనుభవించు, పరిపాలన సాగించు. అసలు నీకోసమే నేను ఈ యువరాజ పట్టాభిషేకం చేసుకుంటున్నానని అన్నాడు. తర్వాత సీతారాములు కౌసల్యకు సుమిత్రకు నమస్కరించి తమ మందిరమునకు వెళ్ళిపోయారు. తన దగ్గర నుండి రాముడు వెళ్ళిపోయిన తర్వాత దశరథుడు తన పురోహితుడు వశిష్ఠుని పిలిపించాడు. ఆయనతో ఇలా అన్నాడు. ఓ వశిష్ఠ మహాముని, రేపే రామునికి యువరాజ పట్టాభిషేకం నిశ్చయించాం కదా. అందుకని మీరు రాముని మందిరమునకు వెళ్ళి రాజ్యము, యశస్సు, సంపదలు కలిగేటట్టు రామునితో సీతతో ఈ రోజు ఉపవాస వ్రతము చేయించండి అని అన్నాడు. దశరథుడు ఆదేశానుసారం వశిష్ఠుడు రాముని మందిరమునకు వెళ్ళాడు. తన మందిరమునకు వచ్చిన వశిష్ఠునికి రాముడు ఎదురు వచ్చి స్వాగత సత్కారములు చేశాడు. ఉచితాసనం మీద కూర్చోపెట్టాడు. అప్పుడు వశిష్ఠుడు రాముడితో ఇలా అన్నాడు. రామా, రేపు ఉదయము నీకు యువరాజ్య పట్టాభిషేకం చేయవలనని నీ తండ్రి దశరథుడు సంకల్పించాడు. ఆ సందర్భంలో నీవు ఈ రోజు రాత్రి నీ భార్య సీతతో సహా ఉపవాస వ్రతం చేయాలని అన్నాడు. రాముడు సరే అన్నాడు. వశిష్ఠుడు రాముడితో సీతతో వేదోక్తంగా ఉపవాస వ్రతము చేయించాడు. రాముడు సీత తమ గురువుగారైన వశిష్ఠుని యథోచితంగా పూజించారు. తర్వాత వశిష్ఠుడు రాముడి మందిరం నుండి వెళ్ళిపోయాడు. ఆ వార్త విన్న రాముని మిత్రులు బంధువులు రాముని మందిరమునకు చేరుకున్నారు. రాముడు వారందరితో ప్రేమతో మాట్లాడాడు. రాముని మందిరం అంతా ఆ రాత్రి బంధుమిత్రులతో కళకళ్లాడింది. మరునాడే పట్టాభిషేక మహోత్సవం కావడంతో అయోధ్య నగర వీధులన్నీ జనంతో కిటకిటలాడుతున్నాయి. నగరమంతా పచ్చని మామిడి తోరణాలతో అలంకరిస్తున్నారు. పురవీధులన్నీ పన్నీటితో తడిపారు. అరటి స్తంభాలు కట్టారు, తోరణాలు కట్టారు, జెండాలతో అలంకరించారు. ఆ రాత్రి ఎవ్వరికీ నిద్రలేదు. స్త్రీలు, బాలులు, వృద్ధులు ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు రాముడు పట్టాభిషేకం చూద్దామా అని ఉవ్విళ్ళూరుతున్నారు. రామమందిరం నుండి బయలుదేరిన వశిష్ఠుడు దారిలో కిక్కిరిసి ఉన్న జనమును తోసుకుంటూ అతి ప్రయాసతో దశరథుని భవనమును చేరుకున్నాడు. దశరథుని కలుసుకున్నాడు. ఓ వశిష్ఠ మహాముని, రామునితో నేను చెప్పినవన్నీ చేయించారా అని అడిగాడు. అంతా మీరు చెప్పినట్టే చేయించానని చెప్పాడు వశిష్ఠుడు. అప్పటిదాకా దశరథుడు పురప్రముఖులతో మంతనాలు సాగిస్తున్నాడు. వశిష్ఠుడు వచ్చిన తర్వాత వారందరినీ పంపివేశాడు. తాను కూడా తన అంతఃపురానికి వెళ్ళాడు.